నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన సమ్మక్క సారలమ్మ జాతర గురించి. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా మేడారం అడవుల్లో ఈ మహాజాతర జరుగుతుంది. ఇది ఒక పండుగ కాదు, ఇది కోట్లాది మంది భక్తుల భక్తి విశ్వాసాల ప్రతిబింబం. సమ్మక్క సారలమ్మ గిరిజనుల కోసం పోరాడిన వీరమాతలు, అన్యాయానికి ఎదురు నిలిచిన అమ్మలు. అందుకే వారిని అడవి దేవతలుగా ప్రజలు కొలుస్తారు. జాతర ప్రారంభమయ్యే సమయంలో సమ్మక్క తల్లి అడవిలోంచి వచ్చిందని భక్తుల నమ్మకం. ఆమెకు ప్రతీకగా చెట్టు కంచెలోని కుంకుమ బొమ్మను పూజిస్తారు. భక్తులు బెల్లం, మొక్కజొన్నలు, కొబ్బరికాయలు కానుకలుగా సమర్పిస్తారు. ఇక్కడ హుండీలు లేవు, వసూలు లేవు, కేవలం భక్తి మాత్రమే. లక్షలాది మంది భక్తులు పాదయాత్రగా అడవుల్లోకి వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు. కులం లేదు, మతం లేదు, అందరూ ఒక్కటే. ఈ జాతర గిరిజన సంస్కృతికి గొప్ప గుర్తు, స్త్రీ శక్తికి జీవంత ఉదాహరణ. సమ్మక్క సారలమ్మ కేవలం దేవతలు కాదు, వారు త్యాగానికి ప్రతీకలు, న్యాయానికి చిహ్నాలు, ప్రజల బలానికి సాక్ష్యం. ఇక్కడ పూజలో పండితులు ఉండరు, మంత్రాలు ఉండవు, భక్తి ఒక్కటే మంత్రం. ఈ జాతర మనకు చెప్పేది ఒక్కటే: దేవుడు అంటే ఆలయంలోనే కాదు, ప్రజల కోసం ప్రాణమిచ్చిన మనుషులే దేవతలు. అందుకే సమ్మక్క సారలమ్మ కాలానికి అతీతమైన శక్తి. జై సమ్మక్క, జై సారలమ్మ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సంస్కృతి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.